వార్త చూపెట్టాలి నేను మీకు, రైతులకు సంబంధించింది. ఇక్కడ చూడండి ఒకసారి. నిన్న రైతులు ఒక వీడియో పంపించారు నాకు భువనగిరి నుంచి. ఇగో
ఎండిపోయింది, ఇప్పుడు ఈ వరి చేను ఏం లేకుండా పోతుంది. ఆ పెనపడి
వరిసేను మొత్తం ఎండిపోయిందని పురుగుల మందు డబ్బాలు పెట్టుకొని నిలబడ్డారు. ఇగో
దాకా వచ్చింది, బంద్ అయింది. ఇప్పటికి 2 సార్లు ఇడిచిపెట్టిన పేరు మాకు వచ్చు లేదు, ఏం లేదు. ఇది మొత్తం ఎండిపోతుంది, మేము ఏం చేయము, ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది.
ఏం మాకు మందు డబ్బే గతి.
మాకు మందు డబ్బా తప్ప ఇంకోటి ఏది లేదు.
మాకు ఇక సావే
అన్నీ పెట్టుకున్నాం. మీరు చెప్పింది అదొక చెప్పకుండా బాగుండు. మీరు చెప్పి మమ్మల్ని ఇది మోసం చేయనట్టు అయింది.
ఆశ పెట్టి నాటు పెట్టుకున్నాం మేము.
నాటు పెట్టుకుంటే ఆశపడి నాటు పెట్టి ఇప్పుడు 5 ఎకరాల దాకా
5-6 ఎకరాలు నాటు పెట్టినాం.
ఎమ్మెల్యే గారు మీరు కూడా 30 ఎకరాలు కౌలు చేశారు కదా, మీరు రైతు
పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఏం లేదు, నేను ఇప్పుడు ఎటు పోవాలి, ఏం కావాలి.
అంతా కౌలుదారులే, మా
బిడ్డే కదా అని
ఎటు పెట్టి మళ్ళీ ఒకసారి
సొంత భూములు అయితే
మాకు మళ్ళీ ఒక్క 3 సార్లు 4 సార్లు నీళ్ళు వదిలిపెడితేనే మేము బతాం.
నీళ్ళు వదిలిపెట్టాలి. మాకు నీళ్ళు వదిలిపెట్టి
4 రోజులు
అరగిడ నీళ్లు విడిచిపెట్టకుంటే ఆ వరి ఏమన్నా ఉంటుందా అని, లేస్తుందా అని? అసలు ఆయనకి ఏం కావాలా? ఇంత నీళ్ళే కదా అడిగేది, ఇంకేం అడిగిండి చెప్పురి? నీళ్ళే కదా, మేము బంగారం అడతలే కదా, తులం బంగారం ఇస్తామన్నారు ఏమని అంటలే కదా. నీళ్ళు ఒట్టిగా సముద్రంలో కలిసిపోతాయి నీళ్ళు ప్రాజెక్టుల ద్వారా. ఆ నీళ్ళని దొరకబట్టి జరగ ఇటు ఇయ్యరు అన్నప్పుడు ఇయ్యకుండా ఆపుతురట. ఇగో
4 రోజులు
తాటిపాల బాట దాకా నీళ్ళు వచ్చేటట్టుగా మళ్ళీ వదిలిపెట్టుండ్రి. అట్లయితేనే మేము ఏమైనా బసాయిస్తాం, కానీ లేకపోతే మాకు ఇక సావే దిక్కు.
మందు
ఏం లేదు.
మందు పోసుకొని వస్తాం మేము, ఏం లేదు.
డబ్బాలే.
కానీ
ఎమ్మెల్యే గారు మీరు కూడా రైతే కదా, రైతు బాధ మీరు అర్థం చేసుకొని మా మీద దయదలిచి
ఎమ్మెల్యే గారు మీరు కూడా అర్థం చేసుకోవాలి మా రైతుల బాధ.
నువ్వు కూడా ఒక పెద్ద
మీరు కూడా ఒక రైతే
మీరు కూడా
రైతువే కదా.
కాబట్టి బాధ అర్థం చేసుకొని మా పంటను కాపాడాలని మేము ఆశిస్తున్నాం.
ఒక రైతే.
కోరుకుంటున్నాం, దండాలు పెడుతున్నాం,
మీ అందరికీ దండం ఎమ్మెల్యే గారికి.
అంతేనా? ఇంకా
ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి.
ఎంత బతిమలాడుకుంటారు చూడు. మీ అందరికీ దండమని చేతులెత్తి మొక్కుతా ఉన్నారు. అట్లే పురుగు మందు డబ్బాలు పట్టుకొని నిలబడ్డారు. అంటే నేను ఇక్కడ ఏమంటున్నా అంటే రైతు అనేటోడు ఇట్లా అడుక్కోవాలి అన్నట్టు, బిచ్చగాని లెక్క నీళ్ళ కోసం కూడా అడుక్కోవాలి. మీకు ఇచ్చుడు చేతనైతే లేదు. మరి లక్షల కోట్ల ప్రాజెక్టులు కడుతున్నామని చెప్తారు, వేలాది కోట్ల ప్రాజెక్టులను తీసుకొస్తున్నాం, రిజర్వాయర్లు కట్టినామని చెప్పారు. గత ప్రభుత్వం చెప్పింది, ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. మా అంతటోడు లేడు, శూరులం వీరులం అని చెప్తారు. వీళ్ళకి నీళ్ళు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది అవుతుంది? ఎమ్మెల్యే ఎవరా ఎమ్మెల్యే?
ముఖ్యమంత్రి దృష్టికి కూడా పోవాలి. మీరు పెట్టామని కాదు.
గత ప్రభుత్వంలో బాగుండే. గత ప్రభుత్వంలో కూడా బాగుండే,
అరే గత ప్రభుత్వంలో వాళ్ళు అడవడం వాళ్ళ నీళ్ళు పెట్టి అన్ని చేసారు. రైతు బంధు అయ్యి ఇచ్చారు,
బాగానే చేసినాము.
సంఘ గౌరవమైన తుంగతుర్తి శాసనసభ్యులకి మరి Mandula Samuel గారికి
ఎంత పోయింది.
ఇది
దండాలు.
మా జానకిపురం
మా జానకపురానికి మొత్తం వాగు పక్కనే వర్షాలు ఎండిపోతున్నాయి.
అన్యాయం జరుగుతున్నాను.
ఇప్పటికీ 2 మాటల మరి పెద్ద పాఠశాలకే వచ్చి ఆగిపోతున్నాయి.
మాకు వద్దమ్మిటే 200 ఎకరాలు, 200 ఎకరాలు
200 ఎకరాలు ఒక 100 మంది రైతులు బాగా నష్టపోతున్నారు. మొత్తం పంట మొత్తం ఎండిపోయింది.
చేతికి వచ్చిన సమయంలో
మీరు కూడా రైతు.
మీరు చూత చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది. మీరు చూత రైతే సార్, మీరు చూత మన
జానకిపురం మీద దృష్టి పెట్టుంది.
అధిష్టాన దృష్టి తీసుకుపోవాలి. మాంసం మీరే ఆదుకోవాలి. రెండు చేతులు వేసి దండం పెడుతున్నా సార్.
అయ్యా నువ్వు రైతు, అయ్యా నువ్వు రైతు బిడ్డవే కదా.
దయచేసి అందరికీ జర మీరు సుత రైతు బిడ్డలే కాబట్టి మీరు సుత జర మమ్మల్ని ఆలోచించి జర ఒకసారి ఇచ్చి పెడితే మేము సుత కొద్దిగా అన్నం తినగలుగుతాం, లేకపోతే ఆత్మహత్య ఉంటుంది, మందు పోసుకొని వస్తాం సార్.
మేము ఎక్కువ మనం
జర మీరే పెద్ద జర చేసుకోవాలి సార్ జర.
ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక 5 రోజులు వదిలిపెట్టాలని
మరొకసారి వదిలిపెట్టాలి.
ఇంకా 5 రోజులు వదిలిపెడితే మాకు జర ఆదరవు అవుతుంది.
మేము శాసనసభ్యుల్ని కోరుకుంటున్నాం.
కిందికి రావాలి నీళ్ళు ఎటుపెట్టి.
ఇంకొక 5 రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటున్నాం శాసనసభ్యుల్ని. Mandula Samuel సార్ను ఇంకొక 5 రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి, లేకపోతే మా పంటలు మొత్తం ఆగైపోయే కాడికి వచ్చింది.
మా పంట దిక్కు.
మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు. మీరు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన
ఇది Mandula Samuel సార్దే అయింది ఇది కూడా. ఒరేక్క, ఏ ఊరు ఇది? జానకిపురమా?
అవసరం కూడా ఉంటుంది.
Mandula Samuel సారు ఎంతైనా రైతు బిడ్డ అని చెప్పుకుంటాడు. మొన్న చేస్తేనైతే జ్వరం వచ్చిందని చెప్పిండు.
Naresh.
హలో
ఆ,
సార్, నమస్తే సార్. vahini tv నుంచి Journalist Naresh.
ఆ,
vahini tv నుంచి Journalist Naresh మాట్లాడుతున్నా సార్. Mandula Samuel గారు, మొన్న జ్వరం వచ్చిందన్నారు, తగ్గిందా సార్?
చెప్పు చెప్పు బ్రదర్.
తగ్గిపోయిందా? ఓకే, ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ ఇయ్యాల కూడా ఒక వార్త వచ్చింది, జానకిపురం వాళ్ళు నీళ్ళ కోసానికి పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిలబడ్డారు.
ఏమని మరి ఏం చేయమంటావు?
నీళ్లు ఇడిచిపెడతారా ఇడిచిపెట్టరా అని వాళ్ళు అడుగుమంటారు.
నీళ్ళు ఒక్క సుక్క నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు.
ఎందుకట్లా?
లేవు నీళ్ళు. ఈ నికర జలాలు కావి. విన్నావా చెప్పేది నువ్వు?
మొన్నటిదాకా ఇచ్చిరట కదా సార్, మొన్నటిదాకా ఇచ్చిరట కదా. వింటా సార్, అయినా మీరు చెప్తే నీకే ఉన్నాం సార్.
అది
అయ్యో మేమేం అంటలేము, మీరు చెప్తే వినడానికే ఉన్నాం సార్, చెప్పండి.
ఎట్లా నీళ్లు ఒక్క సుక్క రావు.
అదే కోటా అయిపోయిందా?
అయిపోయింది అక్కడ కోట అయిపోయింది.
ఇంకొక 5 రోజులు ఇస్తే ఒక రైతుగా గిట్ల మాట్లాడితే ఎట్లా సార్ మీరు?
5 నీకు నువ్వు రైతులైతే నేను అనగానే నీరు రావచ్చునా చెప్తా నేను.
మీరైతే రైతే కదా.
ఆడ ఉన్నదాన్ని బట్టి ఈఎన్సి వాళ్ళు, తర్వాత డిపార్ట్మెంటు, ఇది మనకు నికర జలాలు కావి.
హౌ కావు.
ఏనా నీకు తెలుసా వ్యవసాయం కోసం, నీళ్ళ కోసం తెలుసా?
మీరు చెప్పండి సార్, తెలుసుకుంటాము. రైతులకు తెలుసుకుంటాం, ఇప్పుడు రైతులకే తెలుసు కదా
నువ్వు నువ్వు నా దగ్గరకు వస్తే చెప్తాను నేను. ఏడున్నావు నువ్వు?
సార్. నేను లైవ్లో ఉన్న వేల మంది రైతులు చూస్తున్నారు ఇలా.
ఉంటేనే ఉండొచ్చు రైతులు, ఎందుకుంటారు కానీ ఆ గ్రామ శాఖ అధ్యక్షుని కూడా అడుగు నువ్వు.
మీ రైతులు కూడా ఉన్నారు, జానకిపురం వాళ్ళు కూడా వింటారు. అడుగుతా సార్, బరాబర్ అడుగుతా. నేను ఏమంటున్నా సార్, వాళ్ళు
గ్రామ శాఖ అడుగు. ఇక నాకు వద్దు తమ్మి, ఒక్క సుక్క నీళ్ళు రావు. ఆ గవర్నమెంట్ కూడా ఆర్డర్ ఇచ్చేసి చెప్పేసింది కూడా. ఈఎన్సీ గారు చెప్పారు సార్, ఒక్క నీళ్లు ఒక్క సుక్క ఇవ్వడానికి లేదు సార్, అది నీళ్ళ కోసం మంచి నీళ్ళ కోసం అది రిజర్వ్ పెట్టాము, అది ఇవ్వడానికి లేదని కూడా చెప్పారు. అది రైతులకు చెప్పు నువ్వు,
నేను చెప్తా సార్, పంట ఎండిపోతుంది, బాధ అవుతలేదు సార్ మనకు అద్దా?
నాకేం చెప్పక ఇక నువ్వు అది ఆ మాట రైతులకు చెప్పు.
నేను ఎందుకు చెప్పొద్దు, నాకు అర్థం కాలే. పంట ఎండిపోతే పోనా సార్? అగో ఒరే అక్క, అదేం చెప్పకంటే నాకు అర్థం కాలే.
The number you have
సరే ఎత్తకపోతే మాట్లాడదాం, ఎట్లయినా మాట్లాడదాం. కానీ ఓకే, అవేం చెప్పొద్దట. పంట ఎండిపోతే ఎండిపోనట. మరి మీరు ఈ రైతులు ఎవరైతే ఉన్నారో మీరు Mandula Samuel సార్ మొక్కుడు మరి ఉత్తదే. మరిగా
వాళ్ళు
అవి నికర జలాలు అవి ఇయ్యరాదు, తాగునీటి కోసం ఆపినాం, అది వాస్తవమై ఉండొచ్చు. వాళ్ళు ఏం అడిగిర్రు, వాళ్ళ బాధ చెప్పిర్రు, దానికి మీరు ఏం చెప్తారో చెప్పురు కదా, మీరు రైతులకు చెప్పురు కదా, నాకు చెప్పకూరి. నీకు తెలుసా, నా దగ్గరకు వస్తా చెప్తా, నీ దగ్గరకు వస్తా, వచ్చేటినాడు వస్తా, బరాబర్ వస్తా, వచ్చినాడు మైక్ పట్టుకొని వస్తే నువ్వేం చెప్తావు చెప్పు. కానీ నేను అడిగేది ఆ పంట ఎండిపోతుందని వాళ్ళు బాధ కొద్దీ చెప్పిండ్రు. ఇంకొక పంటకు ఇంకొక తడి వేయమనో ఇంకొక రెండు తడి వేయమనో అడిగిర్రు, దానికి మీరు ఇస్తారా ఇయ్యరా? మరి రైతు సస్తే సావనా, పంట ఖరాబ్ అయితే ఖరాబ్ గానా, రుణమాఫీ మీరు చెయ్యరు. నేను గదే అడుగుదాం అనుకున్నాను. ఇంకొక మాట, మరి రుణమాఫీ ఏంది, రైతు బంద్ ఏంది, rythu bahrosa అంటారు కదా అని అడుగుదామంటే కథమిగా. మొన్నంటే జ్వరం వచ్చింది, ఇయ్యాలంటేనేమో ఆగమాగం ఉన్నాడు. ఇక నువ్వే నా దగ్గర రా అంటున్నాడు, వస్తా నేను బరాబర్ వస్తా. ఆ రైతులు అడగద్దట. ఇగో ఇక ఎందుకోసం వీళ్ళంతలో వీళ్ళే ఎట్లా మాట్లాడుకుంటారు చూడురు ఒకసారి. ఒక ఎమ్మెల్యే ఏమంటాడు చూడుర్రి, సుక్క నీళ్ళు రావట, సుక్క నీళ్ళు ఇయ్యడట. జబా ఎంత ధైర్యంగా చెప్పిండు తెలుసా, సుక్క నీళ్ళియం. రైతులకి ఏమన్నా హెల్ప్ ఎట్లా చేద్దాము, ఎట్లా చేయొచ్చు, అది ఉందా లేదా సొల్యూషన్, లేకపోతే రైతులని ఎట్లా సంధాంచాలి, ఇది ఒక రైతు బిడ్డగా మీరు చేయాల్సింది. ఆ రైతులను ఎట్లా సంధాంచాలి, అది విడిచిపెట్టిన సుక్క లీలియకపోతే ఒక్క ఓటే ఇయ్యరు మీకు. ఇక చూసుకోరు కదా భవిష్యత్తులో ఏం జరుగుతుందో. నిన్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఏం జరిగిందో చూడలేదా మీరు, కనిపించలేదా మీకు? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈయన congress ఎమ్మెల్యే, అంటే బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిండు ఈ ఎమ్మెల్యే.
అవునా?
నేను అధికార పార్టీ కాదు, పక్క టీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకో.
congress లో
లవడల పార్టీ అది.
కథం అన్నాడా?
కాదన్నా,
congress పార్టీ అనగానే ఇక ఇది నేను చెప్పొద్దు, ఎందుకంటే కొంతమంది అమ్మలు అక్కలు అవ్వలు కూడా చూస్తారు మన ఛానల్ కాబట్టి. అది congress పార్టీ అధికార పార్టీ కదంటే లవ్ల పార్టీ అన్నాడు. నేను ఇక అంత మంచిగా చెప్తున్నా, అదే ఒక లవ్ల పార్టీ అన్నాడు. ఆయన ఏమన్నాడో ఇనూరు మీరే. ఇక ఇది భాష వీళ్ళది. ఈ నాయకులను ఏమని చెప్పాలి ఇప్పుడు మనం? ఇప్పుడు రైతుల కోసానికి ప్రజల కోసానికి ఆలోచించిన నాయకులను ఏమని చెప్పాలి? ఇగో
గుర్తుపెట్టుకో, లవడల పార్టీ అది.
కథం కథం లవ్ల పార్టీ అని పాడేసిండు.
కాదన్నా,
ఇక ఇది కావాలంటే ఇది దగ్గర పెట్టుకొని ఇంటనే వినొస్తుంది. ఇగో
లవడల పార్టీ అది.
కాదన్నా.
పార్టీ గుర్తుపెట్టుకో, లవడల పార్టీ అది.
కాదు.
కాదన్నా, congress ఉండడం.
ఒక ఎమ్మెల్యేనే డైరెక్ట్గా ఈ పార్టీ లవ్ల పార్టీ అని అనేసాడు. నేను మంచిగా ఆ అక్షరాన్ని మింగిన 2E, అది 2E అనాలి, బిత్తిరి సత్య అన్నట్టు 2E అనాలి. అది అట్లాంటి పార్టీ అట. సో ఆ పార్టీ ఎమ్మెల్యేనే అన్నాడు. మేము అంటలేము వల్ల రైతులకు తెలుసా, మీకు తెలుసా, ప్రజలకు ఎరకనా, ఏం తెలుసు అంటే మీకు ఎరుకున్నది కదా, మీరు ఏం చేస్తారో చెప్పుర్రి. ఇప్పుడు నేను ఆ రైతులందరితో మాట్లాడిస్తా. సో సుక్క లిలియాడట, సుక్క లిలియాడట. ఇక రైతులు మీరు చూసుకోర్రి, తేల్చుకోర్రి. ఇక ఒక జర్నలిస్ట్గా నేను మీ తరపున మీ గొంతుకగా అడిగితే మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన సమాధానం సుక్క నీళ్ళు ఇచ్చేది లేదని డైరెక్ట్ చెప్పేసిండు. ఇక సుక్క ఎట్లా వస్తుంది, నీళ్ళు ఎట్లా తెప్పిస్తాం అనేది మనం నెక్స్ట్ ఇరిగేషన్ శాఖ మంత్రిని కూడా అడుగుదాం. మరి సుక్క నీళ్ళు ఇయ్యడట మీ ఎమ్మెల్యే గారు ఎందుకు ఇయ్యరు, మరి ఇడిచిపెట్టమంటే ఇడిచిపెట్టరట. మరి మిగతా వాళ్ళు రైతులు కాదంటే వాళ్ళు కూడా రైతులే. నువ్వు సుక్క ఇయ్యను, అక్కడ కోటా అయిపోయింది, ఇచ్చుడు పాసిబిలిటీ లేదు, అయినప్పటికీ ఒకసారి చూస్తాము అని చెప్పడం అనేది ఒక లెక్క పద్ధతి పత్రం ఏడుస్తుంది. అది ఇడిచిపెట్టి సుక్క అయ్యే ఏం చేస్తారో చేసుకోపోరంటే ఏం చెప్పాలి? నీకు తెలుసా అని నన్నే అడిగితే నాకు ఎరకలేకనే సార్ నిన్ను అడిగింది. నాకు ఎరకుంటే నేను ఇరిగేషన్ శాఖ మంత్రిని అవుతుంటే, లేకపోతే నీ లెక్క ఎమ్మెల్యేని అవుతుంటే. తమరు ఎమ్మెల్యే కాబట్టి తమరు ఆ నియోజకవర్గంలో ఉన్నారు, పైగా వీళ్ళు మిమ్మల్నే మొక్కిర్రు, మిమ్మల్ని పురుగు మందు డబ్బాలు పట్టుకొని Mandula Samuel సార్ జర్రా ఒక 5 రోజులు ఇడిచిపెట్టరు సార్ నీళ్ళు, మా పంట ఎండిపోతుంది, నాశనం అయిపోతుందని బతిలాడుకోరు. కాబట్టి మీరు ఎమ్మెల్యేగా కుదిరితే మీరు నీళ్ళు ఇప్పిర్రి, నీళ్ళు ఇప్పియకపోతే దాని పాసిబిలిటీస్ ఏందో చెప్పండి, లేదా రైతులను సంధానించరు. అది లేదు, ఇది లేదు, ఏది లేదు. సుక్క లిలియం అంటే మీతోని కాదన్నట్టే కదా, ఇదే కదా ప్రభుత్వం సుక్క లిలియం అని నియంత్రణ నువ్వే చెప్పినాక ఇక రైతులు తెలుసుకుంటారు. మీతో ఏది కాదని ఎరుకుండే ఆగమైతురు రైతులు గ్రామాలల్లో. మీరు rythu bahrosa అయ్యారని, రుణమాఫీ అయ్యారని, వడ్లకు బోనస్ ఇయ్యరనే తెలుసు కాబట్టే నీకు వ్యవసాయం తెలుసా, రైతులు తెలుసా అంటే నాకు తెలుసా లేదా తర్వాత నీకు తెలిస్తే నువ్వు చేయు కరెక్ట్గా. నేను ఎన్నుకున్నది దానికోసానికి, అక్కడ తుంగతుర్తిలా తమరు ఎన్నుకున్నది దానికోసానికి. సరే అది రైతులు తెలుసుకుంటారు. మీ పార్టీ ఎమ్మెల్యేలే ఇట్లా మాట్లాడినాక మరి ముఖ్యమంత్రి చూసుకోవాలి ఇవన్నీ కూడా.